రైడ్స్ అయితే క్రేజీ ఉన్నాయి తెలుసా. అరే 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 ఏంది ఇది? హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ వీడియోలో వచ్చేసరికి మనం వాటర్ వరల్డ్ కి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. వాటర్ వరల్డ్ అంటే తెలుసు కదా, మంచి వాటర్ యాక్టివిటీస్, అడ్వెంచర్స్ మామూలుగా ఉండవు. మన వైజాగ్ సిటీ లోపలే one of the biggest water world ఉంది. సో అక్కడికైతే వెళ్తున్నాం అనమాట ఫ్రెండ్స్ తోని. సో మొత్తం అక్కడ డీటెయిల్స్, ఎంట్రీ ఫీ దగ్గర నుంచి అక్కడ ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయి, ఏమేమి అడ్వెంచర్స్ ఉన్నాయి, మొత్తం ఏంటి అనేది ఫుల్ డీటెయిల్ గా ఈ వ్లాగ్ లోనైతే మీకు చెప్తాను. అవుట్ స్కర్ట్స్ లోని మనకి వాటర్ వరల్డ్ ఉంది, కానీ మన ఇన్ సిటీలోని అంటే సిటీకి మధ్యలోని వాటర్ వరల్డ్ లేదు. సో ఇప్పుడైతే వచ్చేసింది అనమాట, రీసెంట్ గా ఓపెన్ చేశారు. సో అక్కడికి వెళ్ళిపోదాం, ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ చేసేయండి, అక్కడికి వెళ్ళి మిగతా మాట్లాడుకుందాం, ఓకేనా? సో గైస్ మనమైతే ఇప్పుడు విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ కి వచ్చాం. ఇది మనకి పోర్ట్ స్టేడియం లోపల. ఈ విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ లోని ఇగో చూడండి, ఆక్వా వరల్డ్ అయితే ఓపెన్ చేశారు. సో లోపలికి వెళ్ళేసి మిగతా చూపిస్తాను మీకు. సో గైస్ ఇదేనమాట ఆక్వా వరల్డ్. ఫస్ట్ లోపలికి వెళ్ళి, సో ఇక్కడికి లోపలికి వెళ్ళాలంటే ఫస్ట్ ఇక్కడ టోకెన్ తీసుకొని బట్టలు తీసుకోవాలి. ఎందుకంటే ఏ బట్టలు పడితే అది అలౌ చేయరు. దీనికి స్విమ్మింగ్ బట్టలు ఉంటాయి కదా, ఆ బట్టలు అయితే అలౌ చేస్తారు. సో అది టోకెన్ తీసుకొని బట్టలు తీసుకోవాలి. ఫస్ట్ లోపలికి వెళ్ళి అది చేద్దాం పదండి. టోకెన్ ఇది, ఇది ఫోన్ పౌచ్, ఇది గాగుల్స్, ఇది క్యాప్స్, ఇది టీ షర్ట్స్ అనమాట. ఆల్రెడీ తీసుకున్నాడు మనోడు. ఇది వచ్చేసరికి ఇయర్ బడ్స్ అనమాట, చెవులోకి నీళ్ళు వెళ్లకుండా. ఇయర్ అండ్ నోస్, ఇది నోస్ కి, ఇది ఇయర్ కి. ఇది వచ్చేసరికి ట్యాగ్ అనమాట, Vishwanath sports club aqua world tag. ఇది వాటర్ పార్క్, అది పక్కన పూలు.
స్విమ్మింగ్కి
ఓకే ఓకే, ఇది వాటర్ పార్క్. ఇది ఎంత ప్రైస్ ఒక ట్యాగ్?
Six hundred kids, adults eight hundred.
And price వచ్చేసరికి కిడ్స్ కి అయితే సిక్స్ హండ్రెడ్, అడల్ట్స్ కి అయితే ఎయిట్ హండ్రెడ్ అంట. ట్యాగ్ తీసుకొని అక్కడికి బట్టలు తీసుకోవడానికి వెళ్ళాలి. ఏంటి అక్కడ నువ్వే ఆమ్లెట్ వేసావు? గైస్ ఇక్కడ మనం బట్టలు అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ సైజ్ వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉందా? సో గైస్ క్లాత్స్ వచ్చేసరికి డబుల్ ఎక్స్ఎల్ లో ఎంత వరకు ఉన్నాయంట. అంతకంటే ఎక్కువ సైజులు ఉంటే ఇంటి నుంచి తెచ్చుకోండి, ఇక్కడ అవైలబుల్ లేవంట ప్లస్ సైజెస్. సో అది ఎక్స్ఎల్ వరకు, డబుల్ ఎక్స్ఎల్ వరకే ఉన్నాయి చూడండి. సో దాంతో పాటు ఇది వచ్చేసరికి ఎంట్రన్స్ అనమాట. ఇంకా మా వాళ్ళు వెళ్తున్నారు ముందుకి. సో గైస్ ఇది పట్టుకెళ్ళి ఎంట్రన్స్ లో ఇస్తే మనకి ఇక్కడ ట్యాగ్ వేస్తారనమాట. ఆ ట్యాగ్ అయిపోతే ఎలా చేయరా, నీళ్ళకి తడిసిపోతే. సో ఎంట్రన్స్ లో ఈ ట్యాగ్ పెట్టుకొని మనం ఇప్పుడు లాకర్ రూమ్ దగ్గరికి వెళ్ళాలి. సో ఇక్కడ లాకర్ రూమ్ కూడా ఉంటది అనమాట, సామాన్లు ఏమైనా పెట్టుకోవడానికి, ఫోన్స్ ఇవన్నీ. సో గైస్ మనకి ఇక్కడ లైన్ గా లాకర్స్ ఉంటాయి. లాకర్ లోపల మనకి ఏమైనా సామాన్లు ఉంటే పెట్టుకోవచ్చు ఇందులో, ఫోన్లు ఇవన్నీ. లాకర్ లో లాక్ పెట్టి వేసేస్తున్నాడు వీడు. సో గైస్ ఇదిగో ఈ లాక్స్ అనమాట, సెక్యూరిటీకి వేసుకోవాలి మనం సామాన్లు పెట్టి. ఇక్కడ అన్ని చెప్పులు. గురు నువ్వే వేరే వాళ్ళు తీసేసుకుంటున్నావు, మన తీసుకెళ్ళిపోతే ఎవరైనా.
తీసుకెళ్తే సీసీ క్యామ్స్ ఎక్కడ ఉంటాయో
సో ఇదిగో గైస్ ఇక్కడ వాటర్ వరల్డ్ అయితే ఇలా ఉంది.
ఇది వచ్చేసరికి వేవ్ పూల్ అనమాట. స్టెప్స్ ఉన్నాయి అనుకున్నావా, పడిపోయావు. ఇంకొద్ది కొంటే డెప్ప పగిలిపోయేది. ఎలా పడ్డాడో చూడండి. ఇది వచ్చేసరికి కిడ్స్ ప్లే ఏరియా అనమాట. ఇక్కడ వాటర్ ఈడు చూడండి, అంతమంది కిడ్స్ లో నీడు ఒక కిడ్ లాగా బయటికి రా రే. ఓడి అమ్మ, వాళ్ళతో కలిసి ఆడుకుంటున్నాడు. సో గైస్ మనకి ఫోన్ తడకుండా ఉండక ఫోన్ పోస్ట్ తెప్పించామన్నమాట. గైస్ సో అక్కడ నుంచి మనం ఇవి పట్టుకోవాలన్నమాట, చిన్న చిన్నవి. ఆ బెలూన్లు పట్టుకొని ఈ మెట్లు ఎక్కాలన్నమాట. ఈ మెట్లు ఎక్కే లోపల మనకి ఎక్సర్సైజ్ అయిపోద్ది. ఇదిగో ఇవన్నీ ఇక్కడ రైడ్స్ అనమాట. సో మనమైతే ఈ రైడ్కి వెళ్తున్నాం. అయ్యా అన్న పైకి వెళ్ళిపోను కదా. అయ్యా అన్న పడిపోతానన్నా.
కాలు ముందు చెప్పు.
ఓయ్ అన్న బయట పడిపోను కదా. అది అదైతే పర్లేదు.
ఏం కాదు,
అరే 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 అమ్మా ఏంది ఇది?
ఇదిగా
ఓ ఇది ఏదో అయిపోతుందిరా, ఫోన్ పడిపోయిందిరా. అయ్యో గురు కొద్ది కొట్టి పడిపోతుంది గురు.
అయిపోయింది అంతే.
పద జస్ట్ మిస్ పడిపోదును మనం. ఈసారి మనోడితో మళ్ళీ సాహసం అనమాట. చూద్దాం. ఈసారి నేను ఒక చేత్తోనే ఫోన్ పట్టుకున్నాను కదా, అందుకనే ఒక వైపుకి బ్యాలెన్స్ లేక పడిపోతుంది నేను ఇటు సైడ్ కి. అబ్బో కానీ బాగుంది, కానీ నీళ్ళు చల్లగా ఉన్నాయి. నెక్స్ట్ వేరే వేరే స్లైడ్ దగ్గరికి వెళ్దాం. ఇక్కడ చాలా స్లైడ్స్ ఉన్నాయి చూడండి, మూడు రకాల స్లైడ్స్ ఉన్నాయి. ఇక్కడ నాలుగు స్లైడ్లు ఉన్నాయి. ఇది సింగిల్, ఇది డబుల్, ఇది ఓకే. ఇవి డబుల్, ఇవి డబుల్. దీని మీద కూర్చొని వెళ్ళొచ్చు. ఇవి సింగిల్ అనమాట, అలా పడుకొని వెళ్ళిపోవచ్చు. ఇందులో అన్నిట్లోనే దాంట్లో నేను దూరుతుందయ్యా, ఇది తోసేస్తున్నావు. మా వాళ్ళు వెళ్తున్నారు. గురు జాగ్రత్త. గురు ఒక చేతితో ఫోన్ పట్టుకుంటున్నావు, జాగ్రత్త, ఫ్రంట్ నువ్వే ఉన్నావు. కిందన ఫుల్ ఇలా ఉంటది. వావ్, ఒకే చోట నాలుగు స్లైడ్లు అనమాట. అరే ఆల్ the best రా, బాయ్ బాయ్. ఇగో ఇక్కడికి వెళ్ళాక మొత్తం ఆట స్టార్ట్ అవుతుంది చూడండి. ఓడి అమ్మ, ఓడి అమ్మ, రే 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 ఓ అబ్బో ముక్కులోకి నీళ్ళు వెళ్ళిపోయి. గైస్ రైడ్స్ అయితే క్రేజీ ఉన్నాయి తెలుసా. అసలు ఆ డబల్ అయితే క్రేజీ, సింగిల్ కూడా చాలా బాగుంది. అంటే చాలా ఫోర్స్ఫుల్ గా వస్తున్నాం, చాలా బాగుంది. మా వాడు భయపడిపోతున్నాడు ఒక రౌండ్ కి రెండు రౌండ్లకి. గైస్ ఇంక తగ్గేలే, మొత్తం అంతా రైడ్స్ కి ఎక్స్పర్ట్ అయిపోయాను. ఫుల్ ఇంక భయం లేదు ఏం లేదు. ఇక్కడ భయపడిపోతున్నాడు, కింద నుండి ఆ స్విమ్మింగ్ పూల్ లో ఆడుకుంటున్నాడు. ఫుల్ దోల్ టైం. కానీ చాలా చాలా ఎంజాయ్ చేయొచ్చు వస్తే మాత్రం, చాలా బాగుంది. అంటే కొత్తది కదా, అన్ని పర్ఫెక్ట్ గా వర్క్ చేస్తున్నాయి, చాలా ఎంజాయ్మెంట్ వస్తుంది. పాత అయిపోతుంది కొలది ఏంటంటే కొన్ని వర్క్ చేయడం మానేస్తాయి. సో కొత్తగా ఉన్నప్పుడు వచ్చి ఎంజాయ్ చేసేయండి.
పూల్కి వెళ్ళాక బ్యాక్ బెండ్ అవ్వండి.
పట్టుకోరా పట్టుకోరా, ఫోన్ పట్టుకొని ఇది చేస్తున్నాను రా. బ్రో ఏం చేయాలి?
ఆ పూల్కి వెళ్ళాక బ్యాక్ బెండ్ అవుతే సరిపోతుంది.
పడిపోతాం బయట లేకపోతే.
పడ పడదన్న కానీ బ్యాక్ బెండ్ చేశారు అనుకో.
ఓకే గైస్, గురు నాకు పట్టుకో కాలుతో, అలా పట్టుకో ఇలాగా.
వెళ్ళాక బ్యాక్ బెండ్ అవ్వండి. అలా అవ్వండి పూల్కి వెళ్ళాక.
గైస్ కాలుతో పట్టుకోరా. అన్న ట్యూబ్ పట్టుకుంటే వీడియో రాదన్న. గైస్ ఇది వచ్చేసరికి డబల్ డ్రమ్ స్లైడ్ అంట. So first time in Vizag, ఒకసారి ట్రై చేద్దాం. మీరు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు దాకా రైడ్లు? డోలు తీరిపోతుంది, నా వల్ల రిస్క్ లో పడుతున్నారు వీళ్ళందరూ. గైస్ ఇక్కడ కూడా మనకి ఇవి తీసుకోవాలన్నమాట. సో ఈ డ్రమ్ లోపల నుంచి వస్తాం అనమాట మనం ఇక్కడికి. ఇక్కడ మీకు ఆకలేస్తే తినడానికి ఇక్కడ రెస్టారెంట్ కూడా ఉంది, కెఫ్టేరియా. ఇక్కడ ఫుడ్ ఆర్డర్ చేసుకుని తినొచ్చు. మనం అయితే పైకి వెళ్దాం. ఇవి ఎక్కడానికి ప్రాబ్లం కాదు కానీ ఆ పైకి వెళ్ళేసరికి సరదా తీరిపోద్ది. లైట్ ఫెయిల్ కూడా అయిపోయింది. సో ఫాస్ట్ ఫాస్ట్ గా రైడ్స్ కంప్లీట్ చేయాలి మనం. ఇప్పుడు మనం ఈ రైడ్కి వెళ్తున్నాం.
నా వెయిట్కి ఇది అయిపోతుందిరా ఇది. ఒరే ఒరే
అయ్యా
ఊగేస్తున్నావు
అమ్మ
గురు, మళ్ళీ మళ్ళీ వచ్చింది.
సూపర్ సూపర్, మళ్ళీ వచ్చింది మళ్ళీ వచ్చింది మళ్ళీ వచ్చింది మళ్ళీ వచ్చింది రా. ఇంకో డ్రమ్ వచ్చింది రా. అయ్యా ఆ వచ్చేసాం గాయ్స్, వచ్చేసాం వచ్చేసాం వచ్చేసాం, అయిపోయింది. రే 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 దిగకరా, ఉండి దిగిపోయాడు. అది బా ఇంకోటి ఉంది అది. పద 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 పద. సో గైస్ ఇప్పుడు ఈ రైడ్కి వెళ్తున్నాము. ఈ మ్యాట్ పట్టుకొని వెళ్ళాలన్నమాట. సో ఈ టన్నెల్లోకి వెళ్ళాలి మనం దీనికి. ఇది సింగిల్ రైడ్, ఇది నార్మల్ గా ఈ మ్యాట్ తోనే వెళ్ళాలి.
ఎవడికేసి కొట్టిందిరా? ఇక్కడే నీళ్ళు ఎక్కువ ఉన్నాయి, ఇక్కడే అయిపోయాం. కానీ బాగుంది, అన్నిటికన్నా అలా బాగుంది బ్రో. అదే అక్కడ డ్రమ్ హాఫ్ డ్రమ్ ఉంది కదా, అది బాగుంది. వేవ్ పూల్ ఆన్ చేశారు ఇక్కడ. సూపర్ సూపర్. అదే సిటీ మధ్యలో మనకి మామూలుగా లేవు. ఒక్కొక్క రైడ్ క్రేజీగా ఉన్నాయి చూడండి. అటు సైడ్ డబల్ డ్రమ్, ఇటు సైడ్ ఈ రైడ్లు అండ్ ఈ వేవ్ పూల్. ఓడి అమ్మా, ఓ చాలా గట్టి కూపుతుంది గురు, ఓ చాలా గట్టి కూపుతుంది. ఓ సో గైస్ ఇక్కడ మనకి ఏంటంటే కంప్లీట్ గా బీచ్ ఫీల్ వస్తుంది అనమాట. అక్కడ వేవ్స్, ఇక్కడ బీచ్ లాగా చిన్నది పిల్లలు ఆడుకుంటున్నారు. మన వాళ్ళు చూడండి బీచ్ వేవ్ తో ఫైటింగ్ ఆడేస్తున్నారు ఇక్కడ. ఫుల్ ఎంజాయ్ పిల్లలు. గైస్ అదనమాట. ఇక్కడ స్లైడ్స్ వచ్చేసరికి అక్కడ డబుల్ డ్రమ్ స్లైడ్, ఇక్కడ వచ్చేసరికి హాఫ్ టన్నల్ స్లైడ్. చాలా బాగున్నాయి, కొద్ది కొత్తగా ఉన్నాయి వైజాగ్ లో. సో ఇక్కడికి వచ్చి ఎంజాయ్ అయితే చేయొచ్చు. రైడ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఫ్రెండ్స్ తో వస్తే, ఫ్రెండ్స్ are ఫ్యామిలీతో ఎవరితో వచ్చినా ఫుల్ గా ఎంజాయ్ చేయొచ్చు. సో మాదైతే రైడ్ అయిపోయింది, ఇప్పుడు వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాం స్నానం చేసి. సో గైస్ ఫైనల్ గా ఆక్వా వరల్డ్ లోని ఫుల్ ఎంజాయ్మెంట్ అయితే అయిపోయింది అనమాట. ప్రైజింగ్ విషయంలోకి వస్తే చిన్న పిల్లలకి ఆరు వందలు, పెద్దోళ్ళకి అయితే eight hundred rupees per person. Rides అయితే చాలా బాగున్నాయి, కొన్ని కొత్తగా ఉన్నాయి అనమాట. మన వైజాగ్ లో ఇప్పుడు దాకా లేని రైడ్స్ ఉన్నాయి అనమాట. డబల్ డ్రమ్ అని ఇవన్నీ అవన్నీ మీకు చూపించాను కదా ఆల్రెడీ. సో క్రేజీగా ఉన్నాయి రైడ్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. కొద్దిగా అలాగా వెయిట్ పర్సన్ ఉంటే ఇంకా పైకి పట్టుకెళ్తుంది అనమాట. సో అది సంగతి. సో గైస్ ఈ వాటర్ వరల్డ్ లొకేషన్ వచ్చేసరికి మనకి అక్కయ్యపాలెం దగ్గర పోస్ట్ స్టేడియం ఉంటది కదా, అందులోపల విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్ అని ఉంటది. సో అందులోపల ఆక్వా వరల్డ్ అనేసి ఓపెన్ చేశారు. అదనమాట మ్యాటర్. ఈ వీడియో నచ్చినట్టయితే డెఫినెట్ గా ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. మీరు ఎవరితో వెళ్దాం అనుకుంటున్నారో వాళ్ళకి వీడియోని షేర్ చేయండి అండ్ ఫుల్ గా ఎంజాయ్ చేయండి. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.